నెల్లూరు రూరల్ ఇరవై రెండవ డివిజన్ BhaktavatsNagar నందు సీసీ రోడ్లు గత నెలలో శంకుస్థాపన చేసిన సీసీ రోడ్లు పూర్తిగా వాటి ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విచ్చేసి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ VijayaBhaskarReddy తదితరులు TDP నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని పూర్తయిన సీసీ రోడ్లను ప్రారంభించడం జరిగింది. అనంతరం రూరల్ ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు.
ఈరోజు NelloreRural నియోజకవర్గంలో ములుముడి గ్రామం, కొమ్మరపూడి గ్రామం, అదేవిధంగా కార్పొరేషన్ పరిధిలోని ఇరవై రెండో డివిజన్ ఈ యొక్క BhaktavatsNagar ఈ ప్రాంతం మొత్తం ఇరవై రెండో డివిజన్ కానీ ములుముడి కానీ కొమ్మరపూడిలో కానీ ఈరోజు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు కొన్నేమో పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవాలు, కొన్ని శంకుస్థాపనలు. ఒక్క ములుముడి గ్రామంలోనే యాభై లక్షలతో సిమెంట్ రోడ్లు, కొమ్మరపూడి గ్రామంలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు, అవి శంకుస్థాపన కార్యక్రమాలు. ఇరవై రెండో డివిజన్లో కోటి పది లక్షల రూపాయలతో ఏదైతే ఈ పూర్తి చేసినటువంటి రోడ్లు ప్రారంభోత్సవం. మీకు తెలుసు, ఓ నెల క్రితం ఈ ప్రాంతంలో శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన చేసిన రోజు చెప్పాను నేను, ఒక టెంకాయ కొట్టామంటే పని పూర్తి కావాల్సిందే. టెంకాయ కొడితే పనుల కోసం నెలల కాలాలు లేదా ఎప్పుడు జరుగుతాయో ఎప్పుడు జరగవో అలాంటి వాటికి నేను వ్యతిరేకం. ఓ శాసనసభ్యుడిగా ప్రజల కోరిక మేరకి ఆ ప్రాంతంలో శంకుస్థాపన చేశామంటే నిర్ణీత వ్యవధిలో పూర్తి చేసి అందించాలని చెప్పని ఈ యొక్క పనికి యాభై రోజులు సమయం ఇచ్చాం. కానీ నెల రోజుల్లోనే ఈ యొక్క పనులు మొత్తం కూడా పూర్తయినాయి. ఈరోజు ఈ యొక్క ఇరవై రెండో డివిజన్లో పెద్ద ఎత్తున ఆ యొక్క సిమెంట్ రోడ్లు ఆ యొక్క ప్రారంభోత్సవాలు. అంతేకాదు, మరో రెండు మూడు రోజుల్లో, ఎక్కువ సమయం కూడా తీసుకోను, మరో రెండు మూడు రోజుల్లో ఒక్క ఇరవై రెండో డివిజన్కే ఒక్క ఇరవై రెండో డివిజన్కే మరో కోటి రూపాయలు నిధులు అభివృద్ధి కార్యక్రమాల కోసం శాంక్షన్ చేయిస్తానని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏదైతే ఎనిమిది నెలలు కాల, ఇంకా ఎనిమిది నెలలు ఎనిమిదో నెల నడుస్తూ ఉంది. ఇప్పటికే కోటి ఇరవై లక్షల రూపాయలతో పూర్తయిన పనులు మరో కోటి రూపాయలు రెండు మూడు రోజుల్లో శాంక్షన్ చేయించడం, మొత్తం రెండు కోట్ల ఇరవై లక్షలతోనే కేవలం ఒక్క ఇరవై రెండో డివిజన్లోనే రెండు కోట్ల ఇరవై లక్షలతో ఈ ఎనిమిది నెలల్లోనే మొత్తం కూడా పనులు శాంక్షన్ చేయ పరిస్థితి. గ్రామాలకు సంబంధించి, మండలానికి సంబంధించి దాదాపు ఆరు కోట్ల రూపాయల నిధులు ఆ యొక్క శాంక్షన్ చేయించి కొన్ని పనులు ప్రారంభమైన, కొన్ని రేపో ఎల్లుండో మొన్నాడో ప్రారంభం కాబోతూ ఉన్నాయి. కాబట్టి రూరల్ నియోజకవర్గంలో ఇరవై రెండో డివిజన్ కావచ్చు, ములుముడి గ్రామం కావచ్చు, కొమ్మరపూడి గ్రామం కావచ్చు, ఈ గ్రామాల్లో అభివృద్ధి పనుల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఒక పండుగ వాతావరణంలో చేసుకోవటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా స్థానిక ప్రజలకు కూడా మనవి చేస్తా ఉన్నా, ఇంకా ఎక్కడైనా సరే రోడ్లు, కాలువలు, మంచినీటి పైప్ లైన్లు, కరెంటు సమస్య ఉన్నట్లయితే వీలైనంత త్వరలో నిధుల లభ్యతను బట్టి, ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఓ మాట స్పష్టంగా చెప్తూ ఉన్నారు, అభివృద్ధి సంక్షేమం రెండు ఈ ప్రభుత్వానికి రెండు కళ్ళు. ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అర్హులందరికీ అందాలా, సంక్షేమ కార్యక్రమాలు అందటమే కాదు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. పెన్షన్లు పెంపే కాదు, ఏదైతే మేలో ఈ యొక్క మే నెలలో తల్లికి వందనం కూడా ఆ యొక్క బిడ్డల చదువుల కోసం కేటాయించబోతున్నారని చెప్పని మనవి చేస్తూ, కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మాటని తూచా తప్పకుండా పాటిస్తూ రూరల్ నియోజకవర్గంలో సంక్షేమ కార్యక్రమాలు అర్హులకు అందరికీ అందేదానికి, అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడైతే అవసరమో ప్రజలకి, ఎందుకంటే నా దృష్టిలో అభివృద్ధి అంటే ధనవంతులు నివసించే ప్రాంతాల్లో అభివృద్ధి పనులు జరిగితే అది నిజమైన అభివృద్ధి కాదు. పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు ఎక్కడైతే నివసిస్తున్నాయో ఆ ప్రాంతాల్లో అధికంగా అభివృద్ధి కనుక నిధులు కేటాయించాలా. అక్కడెక్కడా కూడా రోడ్ల సమస్య కానీ, డ్రైన్ల సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ ఉండకూడదు. ఆ లక్ష్యంతో పనిచేస్తూ ఉన్న నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఎన్నికలు పూర్తయిన వేళ ఎక్కడా కూడా రాజకీయ భేదాలకి విభేదాలకి తేడా లేకుండా, ఎక్కడా కూడా ఏదైతే ఆ యొక్క కుట్ర రాజకీయాలకి లేదు, ఏదైతే రాజకీయ కక్షాదింపులకి తేడా లేకుండా ఒక ప్రశాంత వాతావరణంలో, ఒక సంతోషకర వాతావరణంలో, ఒక కుటుంబ వాతావరణంలో రూరల్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారం కృషి చేస్తున్నాం. నేను కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కానీ, అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు మన దృష్టికి వచ్చే సమస్యలే కాదు, ప్రతి ఇల్లు తిరిగినట్లయితే, ప్రతి ఒక్కరితో మాట్లాడినైతే వాళ్ళు ఆ యొక్క ఆలోచనలు, ఆకాంక్షలు కూడా తెలియచేస్తారు. అందుకే KotamreddyGiridharReddy గడప గడప కార్యక్రమం పేరుతో ఇప్పటికే ముప్పై రోజులు పైగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇల్లు ఇల్లు తిరిగారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.